కేంద్ర ఎన్నికల బృందం రాత్రి విజయవాడ వచ్చారు. నోవాటెల్ హోటల్లో ఈరోజు అన్ని రాజకీయ పార్టీలతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. చీఫ్ ఎలక్షన్ కమిషనర్తో పాటు మిగిలిన ఎలక్షన్ కమిషన్ మిగిలిన కమిషనర్లు కూడా వచ్చారు. సర్వసాధారణం ఎప్పుడైనా ఎన్నికలు జరిగేటప్పుడు వెళ్ళి రాజకీయ పార్టీలతో సమావేశం, వాళ్ళ అభ్యంతరాలను స్వీకరించి ఎంతవరకు పరిష్కరించారో చూసి వాళ్ళ కంప్లైంట్స్ ఉంటే తీసుకొని సర్వసాధారణం. తర్వాత డీజీపీలు, చీఫ్ సెక్రటరీలు, జిల్లాల ఎస్పీలు, కలెక్టర్లు అందరితో సమావేశం అవుతూ ఉంటారు. అయితే ఈ క్రమంలో ఈరోజు విజయవాడ నోవాటెల్ హోటల్లో వాళ్ళు ఈ సమావేశం ఏర్పాటు చేస్తే ఇటు తెలుగుదేశం పార్టీ తరపున దాని చీఫ్ చంద్రబాబు నాయుడు గారు, అటు జనసేన పార్టీ తరపున దాని చీఫ్ చంద్రబాబు గారు, సారీ జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళిద్దరూ కూడా హాజరవుతూ ఉన్నారు. నాకు కాసింత ఇంట్రెస్టింగ్ అనిపించింది, ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే మామూలుగా ఒక ఎన్నికల కమిషన్ రాజకీయ పార్టీలతోటి సమావేశం జరిపితే ఆ పార్టీల ప్రతినిధులను పంపిస్తారు. పంపించి వాళ్ళ వాళ్ళ క్వరీస్ ఏంటో, వాళ్ళ వాళ్ళ అప్లికేషన్స్ ఏంటో, కంప్లైంట్స్ ఏంటో తీసుకుంటారు. కానీ ఇటు రెండు పార్టీల అధ్యక్షులే ఆ సమావేశానికి హాజరవ్వాలి అని చెప్పి నిర్ణయం తీసుకోవడం వెనక ఎందుకు ఇంట్లో అని, అంటే వీళ్ళే డైరెక్ట్ ఎందుకు వెళ్తున్నారు అని. ఏదైనా అభ్యంతరాలు అటువంటి ఉన్నప్పుడు ఆ ప్రాసెస్ నడిచే క్రమంలోనే ఢిల్లీకి వెళ్తారు. ఢిల్లీలో కేంద్ర ఎన్నికల కమిషన్ దగ్గరికి వెళ్ళి కలిసి మాట్లాడి ఏమన్నా ఉంటే వస్తారు. రాష్ట్రానికి వీళ్ళు వచ్చినప్పుడు ఒక రాజకీయ వాళ్ళ పార్టీ తరఫున ఒక బృందాన్ని పంపించాల్సిన క్రమంలో డైరెక్ట్ వీళ్ళే పోయారు. అంటే డెఫినెట్లీ దీని వెనక ఉన్నటువంటి సిగ్నల్స్ ఏంటి, దీని వెనక ఉన్నటువంటి మెసేజ్ ఏంటి అంటే they are trying to pressure election commission మీద ఒక ఇండైరెక్ట్గా ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరు వెళ్ళి ఇంకా హడావిడి కథ ఎట్లుంటుందో తెలుసుగా, జస్ట్ ఇమాజిన్. వీళ్ళు వెళ్ళి కొందరు ఎస్పీల మీద, కలెక్టర్ల మీద, కొందరు అధికారుల మీద ఫిర్యాదు ఇవ్వబోతూ ఉన్నారు. సాక్షాత్తు వీళ్ళే వచ్చి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు బ్లాక్ క్యాట్ కమాండర్స్ వేసుకొని వచ్చి రెండు పార్టీల అధ్యక్షులు ఇద్దరూ కలిసి వచ్చి ఈ అధికారుల మీద ఫిర్యాదు చేస్తూ ఉన్నారు. అదిగో మరికొన్ని కంప్లైంట్స్ ఇస్తున్నారు అని అంటే అవి పరిష్కరించే విధంగా ఎలక్షన్ కమిషన్ కూడా ఒక పాజిటివ్గా నిర్ణయం తీసుకుంటుంది. మనం వాళ్ళ మీద కాసింత ప్రెజర్ తీసుకొని రావచ్చు. సో that వీళ్ళు పోయి అధికారుల మీద ఫిర్యాదు చేయడంతో పాటు రాష్ట్ర ఎన్నికల కమిషన్లో కొందరు అధికారుల మీద కూడా ఫిర్యాదు చేయబోతూ ఉన్నారు, మేము ఇచ్చింది ఏంది వాళ్ళు పరిష్కరించడం లేదు అని. సో ఈ ప్రె ఈ ప్రెజర్ తీసుకొచ్చే ఎత్తుగడ చూడండి, వాళ్ళ దృష్టిలో ఇది కూడా ఒక వ్యూహం.
వాళ్ళ స్టేచర్కి ఒక పార్టీ ప్రతినిధి బృందాన్ని పంపుతారు. ఇప్పుడు వైసీపీ ఉంది, ఎంపీ మార్గాని భరత్, విజయసాయి రెడ్డి వీళ్ళు వెళ్ళారు ఈ సమావేశానికి హాజరవ్వడం కోసం. ఇక డైరెక్ట్ చంద్రబాబు, పవన్ కళ్యాణే. సరే, పవన్ కళ్యాణ్ కంటే పంపడానికి వేరే నాయకులు ఎవరు లేరు అనుకుంటే చంద్రబాబుకి అయితే ఉన్నారుగా. ఏకంగా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, ఒక పార్టీ చీఫ్ డైరెక్ట్గానే పోయాడు. పోయి ఇప్పుడు ఏమేమి కంప్లైంట్స్ అయితే ఇచ్చారో వాటి మీద చర్యలు తీసుకోండి అని చెప్పి డైరెక్ట్ ప్రెజర్ తీసుకురావడం, దానికి తప్ప ఇంకా వేరే ఏముందండి అంత వెళ్ళి చేయడానికి? సరేలేండి, అధికారం పరమవాది అయినప్పుడు ఎన్ని ఎన్ని రకాలుగా బ్యాక్ స్టెప్స్ అయినా వేస్తారు, ఎంత స్టెప్ డౌన్ అయినా అవుతారు, ఇంకా ఎలాంటి వ్యూహాలనైనా ఎలాంటి అస్త్రశస్త్రాలనైనా వాడే ప్రయత్నం అయితే చేస్తారు. ఒకటైతే ఫ్యాక్ట్, కొందరు అధికారులను ఎలక్షన్ కమిషన్ తప్పించాలి, తప్పించే విధంగా మనం ప్రెజర్ తీసుకురావాలి, ఇది వీళ్ళ ఎజెండా. ఎంతవరకు సఫలీకృతం అవుతారో తెలియదు.